హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అండి. మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుంది, సంవత్సరం అంతా కమ్మగా తినేయచ్చు మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే. ఉసిరికాయలు ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు దొరుకుతాయి కదా, మనం ఉసిరికాయలు తెచ్చి సంవత్సరం అంతా పచ్చడి చేసుకుంటే సంవత్సరం అంతా హ్యాపీగా కమ్మగా తినేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పక్క కొలతలతో చూపించుతా, వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మనకి ఇంట్లో సి విటమిన్ బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ఈ పచ్చడిని మనం చేసి నిల్వ చేసుకొని మన పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఈ పచ్చడిని పెట్టాయండి. చాలా అంటే చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. పచ్చడి సుధా గ్రేవీతోటి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు సుధా బాగా నచ్చుతుంది. పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. మనం దీన్ని సంవత్సరం అంతా నిల్వ చేసుకొని కమ్మగా హ్యాపీగా తినేయచ్చు. రైస్ తోటి అయితే మనకు వేరే కర్రీ అవసరమే లేదు, అంత బాగుంటుంది, కడుపు నిండా తినేయచ్చు. నేను ఉసిరికాయలు హాఫ్ కేజీ తీసుకున్నా అండి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఒకటి క్లాత్ బట్టి తూడ్చుకొని పదన ఏమి లేకుండా మనం అట్లా అట్లా ఒక 2 కానీ 3 కానీ అట్లా ఘాట్లు పెట్టుకోండి ఉసిరికాయకు. ఇప్పుడు మనం అవన్నీ అట్లా చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని చిన్నది ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను మనం మెంతులు వేసుకోవాలి, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అట్లనే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు 2 స్పూన్లు వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు అయితే ఆవాలు అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ మీరు నువ్వులది కానీ పల్లిది కానీ తీసుకోండి. మనకు పచ్చడకు ఆ ఆయిల్ అయితేనే మనకు పచ్చడి అన్నది టేస్టీగా ఉంటుందండి. నేనైతే నువ్వులది తీసుకున్నా. మనకి ఇది నేను 250 ml కప్పుతోటి మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నా. అది మనకు పావు కేజీ అవుతుందండి ఆయిల్. మనకు అర కేజీ ఉసిరికాయకు పావు కేజీ ఆయిల్ అన్నది కరెక్ట్ కొలత. ఈ కొలతతోటి చేసుకోండి. మనకు ఆయిల్స్తో ఎక్కువ కాదు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయలన్నీ మనం స్టవ్ని మీడియంలో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం ఉసిరికాయలు సుతం నల్లగా అయ్యేదాకా వేపుకోకూడదు. ఇప్పుడు నేను ఏంపి చూపిస్తా, చూసేయండి. మనకు ఉసిరికాయ కొంచెం కలర్ మారుతుంది అనంగా మనం వీటిని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక నైస్ తోటి కానీ లేకపోతే 4 స్పూన్ తోటి కానీ మనం అవి కొంచెం గుచ్చి చూస్తే మనకు అవి ఉసిరికాయ అన్నది వీటికి దిగాలి. అవారు దాకా మనం ఉసిరికాయని ఏంపుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు గుచ్చి చూస్తా, మనకు పోరుకు మంచిగా దిగుతుంది. అంటే మనకు ఉసిరికాయ ఫ్రై అయినట్టు.
ఇప్పుడు అంతొక్కసారి కలుపుకోవాలి. ఉసిరికాయని మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాలు వేపుకుంటే సరిపోయిద్దండి. మనకు తొందరగానే ఏగిపోతాయి ఇవి. వేపుకున్నాక ఇప్పుడు అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక బౌల్లోకి అవన్నీ తీసేసుకోవాలి. అన్నీ తీసుకున్నాక మనం అదే ఆయిల్లో పోపు సుతం వేసుకోవాలి. చూడండి, అట్లా ఆయిల్ ఏం రాకుండా అట్లా తీసేసుకోండి. అన్నీ తీసుకున్నాక అదే ఆయిల్లో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 గల మెంతులు వేసుకోండి. ఒక 2-3 ఎండుమిర్చి వేసుకోండి. వేసుకున్నాక పోపు అంతా మనకు మంచిగా వేగాలి. పోపు అంతా వేగినాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో క్రిస్పీగా కావాలండి, ఎందుకంటే మనం నిలువ ఉంచుకుంటాం కాబట్టి కరివేపాకుని క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోండి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. మనకు ఈ ఎల్లిపాయతోటి పచ్చడకు చాలా ఫ్లేవర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వేసుకున్న పోపు అంతా అట్లా వేగాలి. వేగినాక ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం ఇంకా కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, పొట్టు తీసి ఒక 2-3 గడ్డలు అట్లా వేసుకోవాలి. 2-3 గడ్డలు అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక పోపు అంతా మంచిగా వేగింది కదా, దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జాడి తీసుకొని ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, దాన్ని ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ గిన్నెలో మనం ఉప్పు తీసుకోవాలి. నేను ఉప్పు ఒక 40 గ్రాముల దాకా తీసుకున్నాండి. మనకు ఒక 50 గ్రాముల దాకా పడుతుంది. అంటే ముందు ఒకేసారి వేసుకుంటే ఇసమైతే ఏం చేయలేము, చప్పగుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు అంత ఒక గిన్నెలో వేసుకొని మనం పట్టుకున్న ఆవాల పిండి సుత వేసుకొని అట్లనే ఒక అరకప్పు కారపొడి సుత వేసుకోవాలి. కారపొడి కొద్దిగా ఫ్రెష్ తీసుకోండి, అంటే మనకు పచ్చడి అన్నది కలర్గా చాలా బాగుంటుంది. పాకెట్దైనా పర్లేదు, మీరు ఇంట్లో పట్టించుకున్నదైనా పర్లేదు, కానీ బాగా తెల్లగా ఉన్నది వేసుకోకండి. కలర్గా ఉన్నది వేసుకుంటే పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు అదంతా కలిపేసుకున్నాక మనం ఏంపి పెట్టుకున్న ఉసిరికాయలు సుతం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా మనం అవన్నీ పట్టేటట్టు ఉసిరికాయల్ని కలుపుకోవాలి. చూడండి, మనం ఉప్పు కారంలో ఉసిరికాయలన్నీ అట్లా కలుపుకున్నాక పోపుని పూర్తిగా చల్లారినాకనే మనం పచ్చళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే వేడి ఉన్నప్పుడు వేయద్దు. వేడి ఉన్నప్పుడు వేస్తే పచ్చడి అన్నది ఖరాబ్ అవుతుంది, మనకు సంవత్సరం అంతా ఉండదండి. అందుగురించి ఆయిల్ పూర్తిగా చల్లారినాకనే మనం పచ్చళ్ళు వేసి కలుపుకోవాలి.
చూడండి, అట్లా కలుపుకోవాలి. ఉసిరికాయలు చిన్నవి తీసుకుంటే ఇంకా బెటర్ అండి. చిన్నవి దొరికిందంటే చిన్నాటితోటి పెడితే ఇంకా బెటరు. ఇప్పుడు మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు పచ్చడి అన్నది అట్లుంటుందండి. ఇప్పుడు దాన్ని అది మనం ఒక 3 రోజుల దాకా పక్కకు ఉంచుకుంటే మంచిగా ఊరి తయారవుతుంది. ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెం నిమ్మరసం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నా. మీడియం ఉన్నాయి తీసుకోండి, పెద్దగా ఉండింది ఉంటే ఒకటి తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను వీటిని అన్న నుంచి రసం అంతా తీసేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ పావు కప్పు రసం వెళ్ళిందండి. 2 నిమ్మకాయలకు మంచిగానే వెళ్ళింది. ఇప్పుడు ఆ రసం అంతా మనం పచ్చళ్ళు వేసి అంతా కలుపుకోవాలి. మనకు ఉసిరికాయ కొంచెం ఒగరు ఉంటుంది కదా, టమాటా మన నిమ్మకాయ రసంతో మంచిగా ఉంటుందండి, పుల్లగా. అందు గురించి కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు దాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. అంటే మనకు 3 రోజుల దాకా పక్కకు పెట్టాలి కదా, అందు గురించి దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అప్పుడే జాడీలోకి తీసుకోకూడదు. ఇప్పుడు అంత ఒక బౌల్లోకి వేసుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి మనం ఒక 3 రోజులు పక్కకు ఉంచుకుంటే మనకు పచ్చడి అంతా ఊరి మంచిగా సెట్ అయ్యి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇట్లుంది కదా, మనకు ఊరినాక ఇంకా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు నేను 3 రోజుల తర్వాత చూపించుతున్నా. చూడండి, పచ్చడి మనకు ఆయిల్ అంతా బయటికి వచ్చేసి అట్లా ఊరి ఉంటుంది. మనకు పచ్చడి ఊరిందంటేనే ఆయిల్ అంతా అట్లా సపరేట్ వచ్చేస్తుంది. అప్పుడే పచ్చడి అంతా ఊరినట్టు మనకు 3 రోజుల దాకా దాన్ని అట్లా ఉంచుకుంటే మనకు పచ్చడి అట్లా తయారవుతుంది. ఇప్పుడు దాన్ని అంత ఒక గిన్నెలోకి వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాకనే జాడీలోకి తీసుకోవాలి. మనం చెంచా కానీ గంటె కానీ పదన లేకుండా చూసుకోవాలి. పదనుంటే పచ్చడి ఆగదు. ఇప్పుడు దాన్ని అంతా కలిపేసుకున్నాం కదా, మనం ఒకటి జాడీలోకి తీసుకుందాము. టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ కొలతలతోటి ఒకసారి చూసేయండి. మీకు చప్పగా గిట్ల అనిపిస్తే మనం ఇదే టైంలో వేసుకోవచ్చు. నాకైతే చప్పగా ఏం లేదండి, అందు గురించి నేను వేసుకోలేదు.
ఇప్పుడు అంత ఒక జాలిలోకి తీసుకుంటే మనకు సంవత్సరం అంతా టేస్టీ పచ్చడి రెడీ. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్కు అన్నం వేసుకొని తింటే.